Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మీకు సుబ్బు ఆలగడ్డలో సుబ్బు సురేంద్ర ఆలగడ్డలో సుబ్బు ఛానల్ చూసినట్టయితే తనకేంటంటే గడ్డలు వేసాయని చెప్పి మేము బాధపడుతున్నాం. అందుకోసం ఆసుపత్రికి వెళ్తున్నా. మామూలుగా ఉదయం నుంచి అడుగుతుంది ఆసుపత్రి తీసుకెళ్ళని, కానీ అంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, పిల్లలందరూ వచ్చారు, కొంచెం ఈవినింగ్ నాకు వెళ్దామని చెప్పి ఈవినింగ్ టైంలో తీసుకుని వెళ్తాను అనమాట. సో ఇంకా ఇక్కడి నుంచి మేము అక్కడ ఆసుపత్రికి వెళ్ళి చూపించుకుని ఇంటికి వచ్చిన వరకు మొత్తం ఉంటుంది, చూసేయండి. సో వీటితో పాటు ఏంటంటే నిన్న ఒక కామెంట్ నాకు మీరు నేను కామెంట్ గురించి మాట్లాడితే ఎందుకు ఆ కామెంట్లు పట్టించుకుంటున్నావు అంటారు. నాకేమో వాళ్ళు పెట్టిన వాళ్ళకి సమాధానం చెప్పకపోతే నచ్చబుద్ధి ఉండబుద్ధి కాదు. ఆహా, నల్లగా ఉండేటోళ్ళు నల్లగా కనపచ్చారు, తెల్లగా ఉండేటోళ్ళు తెల్లగా కనపచ్చారు. దానికి ఎందుకో మరి అంతరాని ఫీల్ అయిపోతున్నారు. నేనైనా సినిమా హీరో హీరో ఏది సినిమా తీస్తున్నా నా ఫీల్ కాదు నీకు, అబ్బా పది మంది ఇచ్చారు నేను నల్లగుండా అని చెప్పి ఫీల్ అయిపోతారా నీకు. ఏదో ఫ్యామిలీ గడసనీకి అని చెప్పి నా ఛానల్ రన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే డబ్బులు చాలా అవసరం, పిల్లలు ఎగ్జామ్స్కి, ఏంది స్కూల్ ఫీజులకి, తిన్నీకి, అన్నిట్లకి. ఆ ఎగ్జామ్ ఫీజులు కూడా మొన్నైతే అందుకని నేను బుక్కులు కొన్నా, నా పలక పోయింది, నా పలక కొని సమ్ అన్నీ ఉంటాయి, ఏది ఉండకుండా అయితే ఉండదు. దాని కోసం సుబ్బు ఛానల్ ఒక్కటి కష్టపడుతుంటే కాదు, మేము నేను కూడా కష్టపడాలని చెప్పి నా ఛానల్ కూడా చిన్నగా ఎలాగోలా రన్ చేస్తున్నా. రన్ చేస్తున్నా లేదో అప్పుడే ఏ ఎట్టా ఏదో అన్నాడే సుబ్బు నన్ను, ఏదన్నా ఏమన్నాడంటే నల్ల పంది లెక్క కనపడుతున్నావు సురేంద్రను అంట. అరే నాయన నేను పగులు పుట్టు తెచ్చే బాగుంటాము ఆడైంది.
బాగుంటుంది వానికి ఏమి ఎల్లు
ఎనిమిది ఎనిమిది గంటలప్పుడు నైట్ టైం వీడియో తెచ్చే నీకు ఆ మాత్రం కనపడుతున్నా.
మానేమను.
మీరు దానికి మళ్ళీ సపరేట్గా దీర్ఘం తీసి చెప్పాల్సిన పని లేదు. నేనే నాకు తెలిసి అయితే నేను ఒక వంద మందిలో పెడితే కనీసం యాభై నెంబర్ కన్నా బాగానే ఉంటాను అనుకుంటా. కటౌటు సున్నికి అన్నీ కనపచ్చాయి, బాగా ఫేసులో కళ ఉంటుంది, అన్నీ బాగుంటాయి. నాకు తెలిసి అయితే నేను బాగానే అందగానే అబ్బా నాకు తెలిసి. పెళ్ళై పదేళ్ళు ఎత్తినా కూడా ఇప్పుడు మా వాళ్ళు చాలా మంది నన్ను ముఖ్యంగా ముందు లైన్లో ఉండేది మా సుబ్బి అనమాట.
మీ ఊర్లో క్యూ కట్టినారా? అదే చాలా ఏళ్ళైనా మీ ఊర్లో క్యూ కట్టినారు.
సో వాడి పెట్టినోడికి అమ్మాయి అబ్బాయి మనకు తెలియదు కానీ వాళ్ళైతే ఎలా ఉండాలో మనకు తెలియదు కానీ నేనైతే బాగానే ఉంటాను నాకు తెలిసి. దాని గురించి పట్టించుకో.
ఒకటి గుర్తుపెట్టుకో, ఫస్ట్ పక్కనోని బాగాలేడు అని అంటే ఫస్ట్ వాడు బాగుండడు అంతే.
అవునా? అర్రే
అది నాకు చాలా రోజులకు అర్థమైపోయింది. ఎదుటోని బాగాలేదు అన్నట్టు తనలో వా ఫస్ట్ వాళ్ళు బాగుంటారని అర్థం.
అదే అర్థం కాలే.
ఎదుటి వాళ్ళని నువ్వు బాగాలేవు అన్నావనుకో, ఫస్ట్ వాడే బాగుండడు అని అర్థం అంటున్నా.
ఆహాహా, ఎదుటోడు బాగున్నాయంటే వాళ్ళు కూడా బాగున్నట్టు అర్థం, అంతేనా?
ఆ ఎదుటోళ్ళు బాగుంటారంటే వాళ్ళు కూడా బాగుంటారు.
ఓకే ఓకే సుబ్బు అయితే మంచి ఇప్పుడే జ్ఞానోదయం అయింది, భగవద్గీత కదా చదివినట్టు చదివి చెప్పేసింది. సో అయినా body sheming గురించి మాట్లాడితే ఏమొస్తుంది అబ్బా, నేను అమ్మాయిని కూడా కాదు, ఏడ్సనీకి కూడా పట్టించుకోనికి కూడా అది కూడా కాదు, ఏదో వాని తుత్తారు అంతే. మేమైతే ప్రస్తుతానికి ఆసుపత్రికి అయితే వచ్చేసినాం. ఇక్కడ సుబ్బుని అయితే ఆసుపత్రి దగ్గర తీసుకొచ్చేసాను. సరే డాక్టర్ అయితే ఎక్కడికి వెళ్తున్నాడు, మమ్మల్ని చూసి మళ్ళీ రిటర్న్ వచ్చి సుబ్బుకి అయితే మాత్రలు అయితే ఇచ్చేసినాడు, ఒక సూది చేసినాడు. బా అసమ్మ కాలు మీద వేసుకుంది.
వచ్చాడులే, ఎందుకు అట్ట కొడుతున్నావు సార్?
ఓకే
నిన్ను చూసి ఆగినాడు కానీ
ఏం చేసినవరా?
వాడి మీద వేసుకుంది, ఎవ్వరు ఏం చేయలే. ఆ ఇమ్మే ఆ శర్వ కాలు మీద వేసుకుని ఏడ్చింది.
లేదురా
దీనికి ఏమైంది? కడుపు నొప్పున్నాయా?
దాచాలి.
జాచోళ్ళు ఫ్రెండ్స్, నా కొడుకులు నా కూతుర్లే జాచోళ్ళు. సో ఈరోజు ఈవినింగ్ నుంచి వెన్సిగా మాతపాట తిరుగుతుంది. ఇంకేంటి సుబ్బు, ఏంటి విశేషాలు?
అటు చేసి ఇటు చేసి వెనుసుకునైతే ఏడిపిస్తుండు దాముగాడు.
గడ్డ
ఆడుకునేంతసేపు ఆడుకున్నారు, మళ్ళీ కొట్లాడుకున్నారు. ఇంకా వెన్సికైతే నందు దామగంత నేను ఆడుకుని దామగంత నేను పాప ఆడుకుంటా అని చెప్పి పోయి
బాబా చెప్పు.
నీ కాలు బొబ్బ తగిలిందే, ఏడ తగిలింది?
దళ పోవాలంట
నువ్వు ఉరుకులాడర్రా అట్ట ఇట్ట ఉరుకులాడరా. నందుగాడు వచ్చి నా కాలుకు దెబ్బ తగిలిందని చెప్పు అంట. రే ఇంకా పెట్టాకలే ఉండదు దాంట్లో.
మీకు జర చెక్ చేసుకోవాలంటావు సారు. నేను చెక్ చేస్తలే.
నీకు కూడా కాలుకి దెబ్బ తగిలిందే
వాడిని తగిలిందంట నందుగానికి,
దాము? ఓనా ఓయమ్మా, వీళ్ళందరూ ఒకటి మీద ఒకటి మీద ఒకరు చెప్తారు ఫ్రెండ్స్.
ఆమె కూడా కాలు దెబ్బ తగిలి
దెబ్బ నాకు తగిలింది చూడు, నాకు తగిలింది చూడు అంట.
అన్నకు తగిలిందంట.
సర్లే కానీ అసమా ఏబిసి లేపు, అసమా ఏబిసి లేపు, ఆ లేపు లేతే నానా అమ్మ తాత పాప నాన్న
ఇంకా లాస్ట్ టైం నేర్చుకున్నాను సార్. అబ్బా ఇలాంటి పెద్ద అయ్యేది జీవితం అందరు ఏడుతారు సుఖాలు సుఖాలు
జేజేను జేజీ
అన్న
నువ్వు పెద్ద నువ్వు పెద్ద పిల్లనైనావు.
జూజు
మామ అత్త అన్న నందు అను
ఎంత బుద్ధిమంతురాలు లెక్క కూర్చోందో.
నందు బో నందు అనడంట.
అన్న అంట.
వెన్సిక వెన్సికాను
అక్క అక్కాను అక్క.
వరుణ్ అను.
దాముగాడు వెంచుకైతే కొట్లాడుతున్నారు. ఏంది వీడు తొట్టుదులుతున్నాడు? ఏం చేస్తున్నారా? ఏం చేస్తున్నారా ఇద్దరు?
సో మొత్తానికైతే సుబ్బునైతే ఆసుపత్రికి పోయి చేశాను. సో సూది వేసినాడు, నాలుగు మాత్రలు ఇచ్చినాడు. ఎట్టుంది సూది వేసినాక తగ్గిందేమన్నా?
జ్వరం ఉందంట.
సో వేడి నీళ్ళు కాంచుకొని తాగమని చెప్పినాడు సుబ్బుని. నేను టీ అయితే తాగొచ్చులే అన్నాడండి, కానీ నేనైతే తాగొద్దని చెప్తాను.
తాగొద్దన్న డాక్టర్ తాగకమన్నా తాగదు.
డాక్టర్ తాగకమని కూడా తాగుతావు నువ్వు.
పోయి పాలు పోసిరాపో. తాగుతావా టీ?
ఈ టైంకి రాడు.
టీ
పాలు వచ్చి అంటున్నావు, ఆరైదు టైం అంతే, ఆరున్నర ఫైవ్ వచ్చేది.
ఇదో ఇదేందో కొత్తగా ఉంది, ఇలాచి పొడి అంట, తాగుదాం. టీ చక్ర గోల్డ్ అంట, చూద్దాం.
కొత్త కొత్త టెన్త్కి అలవాటు చేసుకుంటావు, పాత దాకా
అంటే దీంట్లో అవి ఉన్నాయి, ఒకసారి ట్రై చేసి చూద్దాం.
ఏంటి?
ఏదానికో ఫ్రీ వచ్చింది కదా.
జెమినిటీ ఎక్కి వచ్చింది, వేరే దానికి ఏ దానికి కాదు. నందుగాంది కాదు, వరుణ్గా అస్సమ్మది వారం రోజులు ఉంది.
నాది ఇప్పుడు కావాలి బర్త్డే.
నీది ఇప్పుడు నీది ఇప్పుడు కాదు, నీది చాలా రోజులు ఉంది. నువ్వేంది నన్ను అట్టుండవు? ఏంది ఇట్ట వచ్చింది ముసలి? ద తుడుద్దాం ఆగు, తెల్ల తెల్లగా ఉంది ఆగు, ఇటు తిరుగు ఇటు తిరుగు.
బాగుంటే ఆడ పట్టుకుంటాం.
రే ఇట్రా, నువ్వు తెల్లగా ఉంది, జిట్టు తగులుతా, ఇట్రా ఇట్రా, తెల్లగా ఉందిరా, తుడుచుకుందిరా. ఏడిపోతున్నా అంటే రెడీ చేసింది నిన్ను ముసలి? ఏడిపోతున్నావు అంట?
ఊడికి మా ఊడింగే
యా ఊరికి? యా ఊడింగే? యా ఊడింగే? నీకు నీకు ఇంకా వాడే ఊడి దామసేరు కొందావా?
దాంతరికి
ఎవరెవరు
నేను జంపుతా అందరం.
అందరు పోతున్నారా? మేము యాడికి? పో పో పో. ఏ మీకు ఊరు అనేసరికి ఇంక ఊరు అడగానికి వదులుతుంది ఫ్రెండ్స్. ఏ లే కింద పడతారు కింద పడతారు కింద పడతారు కింద పడతారు కింద పడతారు.
మన కోళ్ళు ఇవి, మనం తెచ్చుకున్న ఒక కోడి, దాని పిల్లలు మూడు అనమాట. ఇది మనం తెచ్చుకున్న కోడి, దానికి మూడు పిల్లలు పెట్టేసాయి. మూడు పెట్ట కోళ్ళే. ఏమైనా ఉంటే అవతలది అది అది పుంజుకోడి ఉండొచ్చు, కానీ అంటే అది కూడా పెట్టే. సో మొత్తానికి అయితే ఒకటికి మూడు అయినాయి, నాలుగు కోళ్ళు. ఇంకొక మూడు కోళ్ళు ఎక్కడ ఉన్నాయంటే ఇక్కడ ఇంకా తిరుగుతుంటాయి. ఫ్రెండ్స్ నాకు ఇప్పుడే సుబ్బు కోరిక చెప్పింది, ఇట్రా వరుణ్, ఇట్రా వరుణ్, అరే వరుణ్ ఇట్రారా, ఇట్రా ఇట్రా ఇట్రా. సో సుబ్బు అయితే ఇప్పుడే వరుణ్ గారిని డ్రెస్ చూసి కొంచెం వెనక్కి జరిగినా. సో ఇట్లాంటి టాప్ కొని అలాంటి జీన్స్ ప్యాంట్ వేసుకుని కోరుకుందంట ఆమెకు. నేనేదో నాకు ఇస్తాను అనుకునే, కాదంట, ఆమె వేసుకోవాలంట అలాంటి జీన్స్ అలాంటి పైజామా తీసుకుని ఆమె వేసుకుంటాదంట. సో మొత్తానికి అయితే సుబ్బు కోరిక ఇది అనమాట. సరే ఈ చిన్న కోరిక ఎప్పుడన్నా తీర్చడానికి ట్రై చేద్దాం.
ఏడ పడతాయో పట్టవో జీన్స్లో నాకు
పంది పంది పిల్ల ఎక్కడ ఉంటే పడబడతాయి.
అంత పంది పిల్లలాగేం లేనిలే.
మళ్ళీ మళ్ళీ ఎందుకు కొట్టమంటున్నావు?
చెప్పండి ఫ్రెండ్స్, అంతలా ఉన్నాను ఈ మధ్య ఇంకా సన్నగా బాగా చెమట పోస్తుంది, ఉడకపోస్తుంది.
దాముగాడు నా వరుణ్ గాడు ఆడుకుంటూనే ఉన్నారు ఫ్రెండ్స్. చాలా రోజులైంది వరుణ్ గాడు ఈ సంధి రాక.
మే ఎప్పుడు దాకా సెలవులు మీకు? పద్నాలుగు దాకా. పండుగ మీకు అందరికి. ఇంకా
కడుక్కునేవా? డైరేసుకో, తాగు తాగు.
ఏ సూపర్ ఉంది
తేప అయితే పోసుకురా చూద్దాం నీ ఎంత సూపర్ ఉందో చూద్దా.
ఇది తాగి చూడు.
అవు పోసుకురా.
ఏమంటావు ఇంటికి వినవు ఊరు వాతరణలక మీ జేజి నాడి కనుక్కొని వినవులే దొంగ. వాడు వరుణ్ రెడీ అలక ఏమి నిజంగా ఊరు వాతరు అనుకొని సన్నగా వెళ్ళింది. వాడు ఊరికి నీళ్ళు పోసుకొని రెడీ అయ్యిండు.
ఏమడిగినావు ఇంటికి నుంచి? జేజిని ఏమని అడిగినావు చెప్పవు? పోయి ఊరికి పోతున్నామా అని అడిగింటావు లేదా చెరుకు.
వరుణ్ గాడు వరుణ్ గాడు లవ్వా దామసారి పోతున్నాడు అంటే నేను కూడా పోతున్నాడా అని అడిగింటది. ఏం చేస్తుంది మీ జేజ? ఏం చేస్తుంది?
ఎంత పెట్టండి?
వంటలోకి ఏం చేస్తానమ్మా? రాత్రికి బిర్యానీ మనకు?
పడుతుంది బగ్గే.
ఆమా రాత్రికి బిర్యానీ మనకు? ఇంకేం చేసింది?
నువ్వేమింది టీ వచ్చావు?
ఏం పోసింది మా అంటే ఏం చేస్తుంది చెప్పు. వస్తుంది ముసలి. అన్నము
చారు
అన్నము చారా? మో అబద్ధం చెప్పాకు, నీవేం చెప్పు, ఏం చేస్తుంది?
అన్నం తారే.
నువ్వు అబద్ధాలు చెప్తున్నావులే.
అయిపోయింది. మధ్యాహ్నం పొద్దున్నే వేసేసిన పల్లెమని చెప్పలే నీకు నేను.
అవి రెడీ కాలే.
అమ్మి బడికి పోయింది, అమ్మి తెంపనే ఓకే పళ్ళెం వేసుకుని.
ఆయమి ఉండకపోతేట దండం పెట్టుకోద్దు సాంబ్రాణేసి అందరూ.
సో ఏంటంటే మన కోళ్ళు ఏడ ఉడిగేయాలని ఆలోచిస్తున్నాం.
స్కూల్ పిల్లలు వచ్చాక మా ఊరు నిజంగా కలకల అంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడో చిన్నప్పుడు నేను అటు హాస్టల్ నుంచి వచ్చినప్పుడు ఊర్లో అంత ఆనందంగా అనిపిస్తుంది. మా అమ్మ సంవత్సరంకి ఒకసారి వస్తుంది హాస్టల్ కాడికి.
సంతోషించు, మేము సంవత్సరానికి ఒకసారి వచ్చాది. మా వాళ్ళు ఎవరు వచ్చేటోళ్ళు కాదు.
సో ఏంటంటే నేను ఇంటర్ ఇంటర్కి వచ్చినాక మా అమ్మ టూ టైమ్స్ వచ్చింది ఇంటర్కి వచ్చినప్పుడు. ఇంకా టెన్
వచ్చరాడు ఆడ వచ్చంది వసో ఆసన వరుణ్.
పోయి అందరిని వీడు తీసుకో
మీ చెల్లెల్ని ఏమిటి తెచ్చాంలే మేము.
మే ఏంది మే పోయి అందరు తీసుకొని వచ్చినావో, రేపు నుంచి అందరు మిరకలు కొనికి రానా.
బో ఈడేం తెడ్డు కట్టేసుకొచ్చినాడే.
వాడు మంచి ప్లేయర్ అనమాట, క్రికెట్ ప్లేయర్. కనపడలేదు నువ్వు బ్యాట్ కనుక్కోలేకుండావే. ఏమే భవానే
బాండా బాండా
రా, భవానే భవానీ రా,
పాలు లేవు నీకు.
నీ డ్రెస్ బలుందే. పోయి ఆ రోజు ఆ డ్రెస్ నేను కూడా మెటీరియల్ తీసుకుందాం అనుకున్నాను, తిడతామని తీసుకోలే.
ఏట
ఇట్రా భవాని,
ఐమి ఏదో సంవత్సరం తర్వాత ఇంటికి వచ్చి I mean ఇంటికి పోనీకుండా నువ్వు పిలుచుకుని డ్రెస్ చూచావేంది?
ఇదిగో ఇది ఆ రోజు ఇవి పీస్ నూట యాభై రూపాయలు ఇవి తీసుకుందాం అనుకున్నానా నేను, మళ్ళా తిడతానని తీసుకోలే పిన్ని. ఇవి కుట్టించుకుని వేసుకు కుట్టించుకుని డ్రెస్సులు బాగా లుక్ వస్తాయి.
ఓ పిన్నే, ఆడ టీ దాకా మొహం వెలిసింది పిన్ని.
టీ తాగరోళ్ళు ఆ పిన్ని, టీ తాగుతారా మీరు? పో బాగా మనిషి బల
అస్సలు తాగదు టీ, అస్సలు తాగదు కథ.
మీరు తాగుతుంటే మేము తిట్టినాడు, అందుకు రోజంతా మానుకున్నా.
క్లాస్ రెడీ వచ్చినావు. ఎట్లయితే మీ మమ్మీ
అబ్బా
పాలు తాగుతా ఇడిచిపెట్టాను.
ఇంకా పాలు తాగితే ఉంది, టీ తాగితే ఉంది.
నా వంతు నాది, నా గ్లాస్ నాకు కావాల్సిందే.
ఇంకా బాగా ఉన్నాయా? ఎన్నో పొట్టు పొట్టుగా అయిపోయింది, ఎందుకంటే కత్తిరించినట్టు వచ్చాయి.
పోయి పాలు పోయి అత్త టీ కోసం ఎదురు చూస్తుంది.
కట్ చేసింది కనపడట్లే.
ఎన్ని రోజులు అయింది నువ్వు ఊరికి పోయి?
ఇంతకు ముందుకు రెండు రోజులు, నిన్న మూడు రోజులు.
మూడు రోజులు అయింది ఊరికి పోయి.
అయింది.
ఈరోజు తేదీ ముప్పై,
అదే ఇది రెండో రోజే వేసుకో, ఇంకా రెండో రోజు వచ్చిందిలే.
ఎట్టా శనివారం పంపించుకుని పోయినా, ఆదివారం
సోమవారం, ఈరోజు సోమవారమే అమ్మా.
మీరు మంగళవారం
మంగళవారం ఈరోజు.
ఆగాను, ఈరోజు సోమవారమే కానీ ఒక్కరోజే చూడు, ఆదివారం ఒక్కరోజే కుంటు.
ఇరవై ఈ దాంట్లోకి వేసుకో కుంట్లోకి. ఇంకా.
కుట్రల్లోకి వేసుకో అంతే.
అయితే ఇంకా అరవై రూపాయలు పోసుకురా, మూడు కుంట్లు సరిపోతాయి.
ఇప్పుడు వచ్చింది. ఆమెకు పొద్దున సాయంత్రం రేపు కావాలంటే రేపు పగలు అర్థం పంపించుకుని పోతలే, వాళ్ళు తాగుతారు.
సరిపోతుంది. ఇంతకేం చేసి వచ్చినారో జడిగని తీసుకొని పోయి.
ఏం లడ్డు మైసూర్ పాకు.
అయినా మూడు రోజులు ఏం చేసినారు తా? ఒక్కరోజు పోతారు పెట్టేసి వచ్చారు, మూడు రోజులు ఏం చేసినారు మీరు ఆడ?
ఆమె ఇప్పటికైనా పిలుచుతుంది ఆడపిల్లల, ఉండకుండా పోతున్నారు ఈ నాలుగు రోజులు కూడా అని. వాళ్ళది పెద్ద బడాయిలేది.